హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. ఈరోజు రెసిపీ కొబ్బరి కారాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. మన తెలుగువారి ఇంట్లో ఏదో ఒక కారపొడి ఉంటూనే ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఇడ్లీ, దోశ, రైస్తో కానీ కారపొడి తినడానికి ఎంతో బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర ఉంటే చాలు. ఎండు కొబ్బరి చేసుకోవడం చాలా ఈజీ. ఇలాగ బాగా డ్రైగా ఉన్న కోకోనట్ని తీసుకోవాలి. ఈ కోకోనట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా తీసుకోవాలి కొబ్బరి కారానికి. కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే కొబ్బరి మిక్సీలో వేసినా సరే సరిగ్గా నలగదు. ఈ విధంగా కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇవి తాయి మిర్చి. తీసుకున్న ఎండు కొబ్బరి క్వాంటిటీని బట్టి ఇవి తీసుకోవాలి. చాలా స్పైసీగా ఉంటాయి, చూడడానికి గుంటూరు మిర్చిలా ఉంటాయి. ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటే ఇంకా చేసుకోవడం చాలా ఈజీ. ప్యాన్ హీట్ చేసుకుని ఇలా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలని వేయించుకోవాలి. కొబ్బరిలో ఉన్న నూనె కొంచెం బయటకు వస్తుంది. ఇప్పుడు కొబ్బరి కారం పొడి పొడిగా ఉంటుంది. కలర్ చేంజ్ అయినంత వరకు ఇలాగ వేయించుకోవాలి. మన తెలుగు వారికి కారపొడులతోటి పచ్చళ్ళతోటి ఎంతో సంబంధం ఉంటుంది. ఎంత మంచి కూరలు ఉన్నా సరే పొద్దున్న ఇడ్లీ దోశలోకి ఒక ఇడ్లీ అయినా సరే కారపొడితోటి నెయ్యి వేసుకుని తినాలనిపిస్తుంది కదా. అలాగే దోశలోని ఈ కారపొడి కొబ్బరి కారాన్ని వేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ లేకపోయినా పర్వాలేదు, అలాగే తినాలనిపిస్తుంది. అలాగే లంచ్ టైంలో రైస్లో వేడివేడి అన్నంలో ఒక స్పూన్ కారపొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఒక్క ముద్ద తిన్నా చాలనిపిస్తుంది. తర్వాత కానీ మనం కర్రీస్ని తినము. ఇలా వేయించుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. ముందుగా కొబ్బరిని పొడి చేసుకోవాలి. అన్నీ కలిపి చేసుకుంటే కొబ్బరి అనేది పొడవదు. 2 స్పూన్ల జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల కొబ్బరి కారానికి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్రతో పాటు ఎండుమిర్చిని కూడా ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. నేను కొంచెం ఎక్కువే చేస్తున్నాను కాబట్టి ఇలా వేయించుకోవడం వల్ల కొబ్బరి కారం అనేది పాడవకుండా ఉంటుంది. నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి చేస్తున్నాను. ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఈ 4 ఉంటే చాలు కొబ్బరి కారాన్ని చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కొబ్బరి ముక్కలు ఇప్పుడు చల్లారాయి కదా, వీటిని పొడి చేసుకోవాలి. కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి, పల్సిస్తూ చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకోవాలి. ముందు కొబ్బరిని పొడి చేసుకున్న తర్వాత మిగతావి యాడ్ చేసుకోవాలి. తర్వాత వేయించుకున్న జీలకర్ర, ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి.
సరిపడినంత సాల్ట్ 1.5 స్పూన్ యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం కొబ్బరి కారం స్పైసీగా ఉంది, అది తగ్గాలంటే ఏదైనా యాడ్ చేసుకోవాలి. అందుకని ఒక 2 స్పూన్స్ నేను ఇక్కడ పుట్నాల పప్పును యాడ్ చేస్తున్నాను, వేపిన శనగపప్పు. మరీ అంత స్పైసీగా ఉంటే తినలేము, అందుకనే 2 స్పూన్స్ యాడ్ చేస్తాను. దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాయి మిర్చి కొంచెం ఎక్కువ యాడ్ చేశాను, అందువల్ల కొంచెం స్పైసీగా ఉంది. మరీ అంత స్పైసీగా ఉంటే తినలేము, అందుకనే 2 స్పూన్ల పుట్నాల పప్పుని యాడ్ చేస్తే సరిపోతుంది. వెల్లుల్లిపాయలను కూడా ఇలాగ పొట్టుతోనే వేసుకోవాలి. మిక్సీ కూడా కోర్సుగానే బ్లెండ్ చేసుకోవాలి. వెల్లుల్లి యాడ్ చేయగానే ఈ కారానికి అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకొంచెం యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి కారాన్ని ఇలా చేసి పెట్టుకుంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ కర్రీస్లోని ఏదైనా ఫ్రై చేసినప్పుడు ఒక 2 స్పూన్లు ఈ కొబ్బరి కారం వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రైస్ అయితే. బెండకాయ ఫ్రై, ఆలూ ఫ్రై, తర్వాత దొండకాయ ఫ్రై, వీటిలో అయితే ఈ పొడి వేసుకోవడం వల్ల కర్రీస్ మరింత టేస్టీగా ఉంటాయి. మిక్సీ చేసిన తర్వాత ఈ పొడినంతా ఈ ప్యాన్లో వేసుకుని ఒకసారి ఇలాగా అంతా కలుపుకోవాలి. కొంచెం సేపు చల్లారిన తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవాలి. అక్కడక్కడ వెల్లుల్లి తగిలితే బాగుంటుంది, అందుకనే లాస్ట్లో వేసుకుని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి కారాన్ని పొడి చేసుకోవాలి. పొడి చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే వెంటనే తినాలనిపిస్తుంది కదా. వేడివేడిగా ఇడ్లీ చేసుకున్నాం, 2 స్పూన్ల కారపొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. 2 స్పూన్లు ఏంటి అసలు స్పైసీగా ఉండదు కొబ్బరి కారం అనేది. కొబ్బరి కారం టేస్టే వేరు. మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన కారపొడులు కొబ్బరి కారం ఒకటి. ఏదో ఒక కారపొడి ఇంట్లో ఉంటూనే ఉంటుంది అంతవరకు, ఎందుకంటే డెలివరీ అయ్యే ముందు 2 రోజుల ముందరే మన వాళ్ళు కారపొడిని రెడీ చేసేస్తారు. వెల్లుల్లి కారము, ధనియాల పొడి ఇలాగా చేసి పెడుతూ ఉంటారు కదా తొందరగా కుట్లు మానడానికి. ఈ కారపొడికి అంత ప్రత్యేకత ఉంది. కొబ్బరి వేయించి పొడి చేసుకోవడం వల్ల కారపొడి చూసారు ఇలా పొడి పొడిగా ఉంది. కొబ్బరిలో ఉన్న నూనె అంతా బయటకు వచ్చినంత వరకు వేయించుకోవాలి. అప్పుడే కారపొడి ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ కారపొడి అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఇది 1 మంత్కి సరిపడేలాగా ప్రిపేర్ చేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇది చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకోవాలి.
కారపొళ్ళు అనేవి మరీ మెత్తగా పొడి చేసుకోకూడదు, కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకుంటేనే బాగుంటుంది. మిక్సీలో కూడా రోట్లో దంచుకున్నట్టే చేసుకోవాలి. రోట్లో దంచిన పొడులు అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ టేస్టీ టేస్టీ కొబ్బరి కారాన్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ once again thank you so much. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.